వర్షాకాలంలో అనేక వ్యాధులు చుట్టుముడతాయి. చాలామంది డెంగ్యూ, మలేరియా వ్యాధుల బారిన పడుతుంటారు. మలేరియా అనేది దోమల ద్వారా సంక్రమించే ప్రాణాంతక రక్త వ్యాధి. మలేరియా అనేది పరాన్నజీవి సంక్రమణం. ఇది Plasmodium పరాన్నజీవి ద్వారా వస్తుందని general physician doctor Vishwabharath Reddy తెలిపారు. ఇది దోమకాటు ద్వారా వ్యాప్తి చెందుతాయి. మలేరియా వ్యాధి ఆడ Anopheles దోమకాటు ద్వారా సంక్రమించే పరాన్నజీవి ద్వారా వస్తుంది. మలేరియా జ్వరం లక్షణాలు సాధారణంగా చలి జ్వరంతో మొదలై తర్వాత అధిక జ్వరం రావడం, వణుకు, చెమటలు, తలనొప్పి, కండరాల నొప్పులు వంటివి ఉంటాయి.
మలేరియా అనేది ఒక పారాసైటిక్ ఇన్ఫెక్షన్. Plasmodium అనే పారాసైట్ నుండి మలేరియా అనేది వస్తుంది. అందులో 4 రకాలు ఉంటాయి. ఆ 4 రకాల్లో మన రీజన్ లో 2 ముఖ్యమైనవి Plasmodium ఫాల్సిపారము, Plasmodium వైవాక్స్ అనేవి 2 ముఖ్యమైనవి. ఇది మనకు దోమకాటు వల్ల వస్తుంది. ఒక మనిషి నుండి ఇంకో మనిషికి Plasmodium ని తీసుకెళ్లేది ఫీమేల్ Anopheles మస్కిటో అనే దోమ నుండి వస్తుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఈ దోమలు ఎక్కువ ప్రబలించడం వల్ల మలేరియా అనేది ఒకరి నుండి ఒకరికి సోకుతుంది. మలేరియాలో ఉండే లక్షణాలు ఎలా ఉంటాయంటే విపరీతమైన జ్వరము, చలితో పాటు వణుకుడు వచ్చే జ్వరము and day by day gap ఇచ్చుకుంటూ fever వస్తుంది. ఆల్టర్నేట్ డే fever లాగా వస్తుంది. ప్రధానంగా లక్షణాలు విపరీతమైన జ్వరం రావడం, దాంతో పాటు ఈ Plasmodium అనేది మన శరీరంలో లివర్ లోపల ఉత్పత్తి అయ్యి అది శరీరం రక్తం లోపలికి రిలీజ్ అయినప్పుడల్లా fever, హై గ్రేడ్ ఫీవర్స్ రావడము, దాంతో పాటు వణుకుడు అనేది రావడము, దాని తర్వాత చల్ల చల్ల చెమటలు పట్టి జ్వరం అనేది జారిపోవడం అనేది జరుగుతుంది. ఇందులో మామూలు మైల్డ్ fever నుండి సివియర్ కేసెస్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఫాల్సిపారం మలేరియా అనే దాంట్లో కొంచెం సివియర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కొద్దిగా జాండీస్ లాగా రావడము, తర్వాత తగ్గిపోవడం అనేది జరుగుతుంది.
మలేరియా సోకిన వారు తప్పనిసరిగా వైద్యున్ని సంప్రదించి సరైన చికిత్స తీసుకోవాలి. మలేరియా వ్యాధి బారిన పడకుండా ఉండాలంటే దోమల బారిన పడకుండా చూసుకోవాలి. దోమల నివారణకు మందులు వాడాలి. దోమతెరలు ఉపయోగించాలి.
బట్ సివియర్ కేసెస్కి వచ్చేసరికి సెరిబ్రల్ మలేరియా అంటాము. అంటే మెదడులోకి ఈ మలేరియా యొక్క లక్షణాలు మెదడులోకి రావడము, ఫిట్స్ రావడము, తలనొప్పి లేవడము, పేషెంట్స్ కొంతమంది కోమాలోకి వెళ్ళడము ఉంటుంది. దీనివల్ల మెయిన్గా పేషెంట్కి జరిగేది ఏంటి అంటే పేషెంట్లో ఎర్ర రక్త కణాలు అనేటివి చనిపోవడం వల్ల బ్లడ్ అనేది తగ్గడము, అలాగే లివర్ మీద ఎఫెక్ట్ పడడం వల్ల జాండీస్ అనేది రావడం, మరియు కిడ్నీస్ మీద, ఊపిరితిత్తుల మీద, మెదడు మీద ఎఫెక్ట్ పడి కొంతమంది పేషెంట్స్, అందరూ కాదు కానీ కొంతమంది పేషెంట్స్ సీరియస్ అయ్యే అవకాశం ఉంటుంది. మైల్డ్ మామూలుగా జ్వరము, జస్ట్ చలి, వణుకుడు, జ్వరంతో ఉన్నప్పుడు కొన్ని యాంటీ మలేరియల్ టాబ్లెట్స్ తోటి మెయింటైన్ చేసుకోవచ్చు. బట్ కాకపోతే పేషెంట్స్ విపరీతమైన headache వచ్చి వామిటింగ్స్ అవుకుంటూ లేదా కోమాలో ఉన్న, జ్వరం చాలా ఎక్కువ ఉన్న పేషెంట్స్ని మాత్రం హాస్పిటల్లో అడ్మిట్ చేసుకొని ఐవి ట్రీట్మెంట్ చేసుకోవాల్సిన పరిస్థితి అవసరం పడుతుంది.
ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ఆవరణలో చెత్త, నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. పాత ట్యాంకులలో, టైర్లలో, కూలర్లలో నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలు పాటించడం ద్వారా మలేరియా బారిన పడకుండా ఉండవచ్చు.
వీటితో పాటు బయట ఎక్కడ నీరు అనేది లేకుండా చూసుకోండి. అంటే స్టాగ్నెంట్ వాటర్ అంటాము. ఇప్పుడు టైర్లలో కానీ, వాడి పక్కకు పడేసిన టైర్లలో కానీ, కుండీలలో కానీ, ఫ్లవర్ పాట్స్లో అట్లాంటి వాటిలలో, వాటర్ బకెట్స్లో, వాడుకలో ఉండకుండా ఉన్నట్లాంటి వాష్రూమ్స్లో వాటిలలో నీరు నిల్వ ఉండకుండా చూసుకుంటే ఆ దోమలు అనేటివి ఎక్కువ ప్రబలించకుండా ఉంటాయి. దానివల్ల మనం కాటుకు గురి కాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.